హలో మిత్రులారా, welcome back to our channel. ఇవాళ మనం ఒక స్పెషల్ వంటకం చేయబోతున్నాము.
అదే ఇక్కడ నేను ఆలు అలాగే ఉప్మా రవ్వ వేసి ఇలాంటి బెస్ట్ స్నాక్ ఐటెం చూపిస్తున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ టైమ్స్లో మనం ఈజీగా ఇలా ఇంట్లో చేసుకుని తింటే చక్కగా ఉంటుంది. వెదర్ చల్లగా ఉన్నప్పుడు ఇలాంటి స్నాక్స్ వేడివేడిగా తింటూ ఉంటే ఎంత బాగుంటుంది కదండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఇది ఒక్కొక్క బయట పర్ఫెక్ట్గా క్రిస్పీగా లోపట సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు లేట్, ఇలాంటి టేస్టీ అయిన స్నాక్ ఐటెం ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను. ఇప్పుడు మనం వీడియో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ముందుగా ఒక పొటాటోని తీసుకొని ఇలా తురుముకున్నానండి. ఇలా తురిమిన ఆలుని మనం వాటర్లో వేసి ఉంచాలి. ఇప్పుడు దీన్ని మనము పక్కకు పెట్టేసుకొని ఒక కప్పు వరకు ఇక్కడ నేను ఉప్మా రవ్వని తీసుకున్నాను. ముందుగా మనము స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకొని దాంట్లోకి రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనము తురుముకున్న ఆలుని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనము ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వను తీసుకున్నానో దాంతో రెండున్నర కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనము చిల్లీ ఫ్లేక్స్ని యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని రుచికి సరిపడేంత ఉప్పుని కూడా వేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకొని ఈ వాటర్ని మనము బాగా బాయిలింగ్కి వచ్చేలాగా చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో మనకి ఆలు అనేది పర్ఫెక్ట్గా ఉడికిపోవాలి. ఇలా మంచి బాయిలింగ్కి రావాలండి. చూస్తున్నారు కదా, ఇలా మంచి బాయిలింగ్కి వచ్చాక దీంట్లోకి మనము ఉప్మా రవ్వని వేసేసుకోవాలి. లో ఫ్లేమ్ పెట్టుకొని ఇలా కలుపుతూ ఉప్మా రవ్వని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ఇలా కలుపుతూనే ఉండాలండి. కలపడం ఆపేస్తే మాత్రం ఉప్మా రవ్వ ఉండలు కట్టేస్తుంది. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే మిక్స్ చేసుకోవాలో మనం ఇలా మిక్స్ చేసుకుంటే ఇక్కడ చూస్తున్నారు కదా ఉప్మా రవ్వ అలాగే ఆలు కూడా మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోతుంది. ఇలా మనకి మంచిగా ఇది దగ్గరికి రావాలండి. ఈ విధంగా వచ్చాక మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది కొద్దిగా చల్లగా అవ్వనివ్వాలి. ఇది చల్లగా అయిన తర్వాత ఇలా మనం చాపింగ్ బోర్డ్ అయినా ఏదైనా ప్లేట్ అయినా తీసుకోవాలి. దానికి మనం ఇలా ఆయిల్ అప్లై చేసుకోవాలి. అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న ఉప్మా మిశ్రమంని ఈ చాపింగ్ బోర్డ్ పైన ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మనం చపాతీ చేసే కర్ర ఉంటుంది కదండి, దానితోటి మనం ఈక్వల్గా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. చపాతీ కర్రకు కూడా మనం ఆయిల్ అనేది రాసుకోవాలి. ఇలా మనము చాపింగ్ బోర్డ్ అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని మనం ఈక్వల్గా సైడ్స్ అన్నీ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా నేను ఏ విధంగా అయితే చేస్తున్నానో. ఇలా చేసుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్స్లో మీరు దీన్ని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే నార్మల్గా స్క్వేర్ షేప్ కొన్ని, డైమండ్ షేప్లో కొన్ని కట్ చేస్తున్నాను.
ఈ విధంగా మీరు కూడా మీకు నచ్చిన షేప్స్లో ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవచ్చు. ఇలా మనం ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా చాపింగ్ బోర్డ్కి అలాగే పైన కూడా కొద్దిగా వేస్తే పర్ఫెక్ట్గా ఇలా మంచి షేప్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు దీన్ని మనము వేడివేడి ఆయిల్లో వేసేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వీటిని మనం మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మనకి గోల్డెన్ కలర్ వచ్చాక దీన్ని మనం సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్రిస్పీ ఆలూ సూజీ రెడీ అయిపోయింది. ఇది మనకి చాలా సింపుల్ అండి. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటి ఇలాంటి డిఫరెంట్ అయిన స్నాక్ ఐటమ్స్ ట్రై చేసేయచ్చు. చూసారు కదా వీడియో, ఇది ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా అనిపిస్తుందో. వీడియో కంప్లీట్గా చూసేసారు కదా. ఇప్పుడు మీరు కూడా మీ ఇంట్లో ఈ స్నాక్ ఐటమ్ తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయండి. Thank you for watching Madhu Graceful Bites.